Welcome back to my channel Sunis kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.
హాయ్ అండి, ఈరోజు బెండకాయతో ఒక వెరైటీ కర్రీ చేసి చూపిస్తానండి. బెండకాయతో మనం పులుసు, అలాగే వేపుడు, అలాగే బెండకాయ పకోడీ అని, బెండకాయ ఫ్రై అని, బెండకాయ చిప్స్ అని ఇలాంటివన్నీ చాలా చేసే ఉంటాం. బెండకాయ పచ్చడి కూడా చేసామండి మన వీడియోల్లో. నేను ఈరోజు bendakaya tomato వేసి ఇగురు చేస్తానండి. మనకి లంచ్ బాక్స్లోకి ఈజీగా తొందరగా అయిపోయేలా కూడా చేసుకోవచ్చు. చూడండి, ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. చూడండి, నేను బెండకాయలు పావు కిలో తీసుకున్నానండి. దీనికోసం ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నాను. దీనికి ఒక రెండు పచ్చిమిర్చి వేసుకోవచ్చు. నేను పచ్చిమిర్చి తీసేసి ఎండుమిర్చి వేసానండి. దీనికి ఒక టమాటా టమాటా పెద్ద సైజు తీసుకోండి, ఒకటైతే సరిపోతుంది. ఇప్పుడు కళాయి పెట్టేసుకొని ఒక ఐదు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. తాలింపులు వేసాను, ఆవాలు, సాయిపప్పు, ఎండుమిర్చి వేసానండి. ఇక ఉల్లిపాయ వేసేసుకున్నాను. ఈ కాస్త కలర్ కొంచెం చేంజ్ అయ్యే వరకు వేయించుకోండి. చూడండి, బెండకాయల్ని మనం చిన్న సైజులో కట్ చేసుకోండి. వేపుడుకు కాకుండా పులుసుకు కాకుండా మధ్యలోకి ఇలా ఈ విధంగా కట్ చేసుకోండి. ఉల్లిపాయ మగ్గిన తర్వాత బెండకాయలు వేసేద్దామండి. బెండకాయలు వేసేసి ఒకసారి కలిపేద్దామండి. బెండకాయ వేపుడు చేసిన మనకి పులుసు చేసిన జిగురులా ఉంటుంది కదా, జిగురులా కూడా ఉండదండి. ఇప్పుడు దీనికి సాల్ట్ వేసేసుకుందాం. చూడండి, సాల్ట్ వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకొని దీన్ని మూత పెట్టేసి వదిలేసేయాలండి ఒక రెండు నిమిషాలు. పొయ్యిని లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కదుపుతూ ఉండండి. ఇలా మూత పెట్టేసి అప్పుడప్పుడు తీసి కలుపుతూ ఉండగా ఇలాగా మంచిగా వేగిపోయినాయి కదండి. బెండకాయ వేగిపోయినట్టు తెలుస్తూ ఉంది. ఇప్పుడు టమాటా వేసేసుకోండి. టమాటాని నేను కొంచెం పెద్దగానే ముక్కలు కట్ చేశాను. ఈ విధంగా కట్ చేసేసుకొని వేసేసుకోండి. ఇవి కూడా కలిపేసి మూత పెట్టేసి వదిలేసేయండి. ఒక్క రెండు నిమిషాలు మగ్గిందనుకోండి, టమాటా కూడా మెత్తబడిపోతుంది కదా. ఇక మనం బెండకాయ పులుసు కనుక్కోండి, ఇక్కడి నుంచి మనం ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకుంటా చింతపండు వేస్తాం కదండి. ఇక నేను చింతపండు వేయట్లేదు. చూడండి, చక్కగా టమాటా కూడా మగ్గిపోయింది కదా. ఇప్పుడు టమాటా మగ్గిపోయింది. ఇప్పుడు పసుపు వేసుకుందాం అండి. ఒక పావు స్పూన్ పసుపు వేసుకుందాం. కారం ఒక స్పూన్ కారం పడుతుందండి. కారం కూడా ఒక స్పూన్ కారం వేసేసుకుందాం. పసుపు వేసుకొని ఒకసారి కలిపేసి, నేను లో ఫ్లేమ్ పెట్టానండి, హైలో కూడా పెట్టుకోవచ్చు. దగ్గరే ఉన్నాం అనుకోండి, హైలో పెట్టేస్తే త్వరగా అయిపోతుంది. కారం కూడా ఒక స్పూన్ కారం వేసుకున్నాను. చూడండి, ఈ విధంగా కలిపేసుకుందాం. కలిపేసుకొని ఒక చిన్న గ్లాస్ వాటర్ తీసి రెడీగా పెట్టుకున్నానండి. కాస్త మగ్గిన తర్వాత ఈ వాటర్ వేసేసుకుందాం. చూడండి, మనకి బెండకాయ మునిగేంత వరకే వేయండి. చూడండి, చిన్న గ్లాసే వాటర్ వేసాను. ఇక ఇది కూడా కలిపేసి కాస్త కొత్తిమీర వేద్దామండి. కొంచెం ఉడికొస్తుంది అన్నప్పుడు ఇలా ఉడికొస్తుంది కదా, ఇప్పుడు కొత్తిమీర వేసేసి మూత పెట్టేశానండి. చాలా సింపుల్ అండి, దగ్గరికి అయిపోతే అయిపోయినట్టే మన కర్రీ. చూడండి, ఈజీగా చేసేసుకున్నాం కదా. పొద్దున పూట మనకి హడావిడి లంచ్ బాక్సులకి ఇలా కర్రీ చేసి పెట్టేసామంటే చాలా ఈజీగా అయిపోతుందండి. చపాతీకి బాగుంటుంది, రైస్కి కూడా చాలా బాగుంటుందండి. పక్కన మనం చిప్స్ ఏమైనా పెట్టామనుకోండి, పిల్లలు కూడా చక్కగా తినేస్తారు. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంకా మీకు ఇంకా టేస్ట్ రావాలంటే కాస్త సాంబార్ పొడి కానీ, ధనియాల పొడి, జీలకర్ర పొడి లాంటిది జల్లేసేయండి. నేను ఏమి వేయలేదండి, సింపుల్గా చేసేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ట్రై చేయండి, టేస్ట్ చేయండి. Thank you for watching my video.